హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc మున్నాని మాట్లాడుతున్నాను. నాకు ఇప్పుడే ఒక కాల్ వచ్చిందండి విజయవాడ నుంచి. అన్న, మీ పేరేం పేరు? గోపి. గోపి అన్న ఇప్పుడే నాకు కాల్ చేసిండు. 2700 రూపాయలంట. ఢిల్లీలో ఉన్నాడంట ఎవరో డీలరు. మా లెక్క 2700 ఆయనకి ఇస్తే కారు ఢిల్లీ నుంచి పంపిస్తాడంట, ఎన్ఓసి అప్లై చేస్తాడంట. ఇక డబ్బులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదంట. అన్న, ఇదేనా అన్నది గోపన్న?
అంతే అంతే అన్న. తర్వాత అమౌంట్ వెహికల్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత నచ్చితే వెహికల్ తీసుకోవడం, లేదంటే మా డబ్బులు మీకు ఇచ్చేస్తానని చెప్పేసి అంటున్నాడు అన్న.
ఓకే, 2700 కడితే బండి
ఎన్ఓసి తీసి అక్కడ మీకు డెలివరీ చేస్తారంట. అక్కడ బండి ఎక్కిచ్చేస్తారంట, కంటైనర్ ఎక్కిస్తారంట.
ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైంది.
ఎన్ఓసి తీసేసి.
ఈ కస్టమర్తో, గోపి అన్నయ్యతో విజయవాడ తంది 2700 ఎవరో మన తెలుగు అతను 2700, సుభాష్ అంట పేరు.
సుభాష్. సుభాష్.
2700 రూపాయలు మీరు నాకు ఇవ్వండి, నేను ఎన్ఓసి తీపిచ్చి కారు కంటైనర్కేసి విజయవాడ పంపిస్తా. విజయవాడ వచ్చిన తర్వాత బండి నచ్చితేనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే లేదని అన్నారంట. ఇదే కదా?
అవునన్న.
ఇటువంటి 2700, 10,000, 5,000 నేను ఇంతవరకు ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోలేదండి. ఎవరికి కూడా కొట్టకండి, అనవసరంగా మీరు మోసపోతారు. నేను ఈ వీడియో పరంగా అలాగే ఈ గోపి అన్న కూడా, గోపి అన్న నీకు కూడా చెప్తున్నాను, ఇటువంటి నమ్మకండి అండి.
అవునన్న. అన్న,
ఇక్కడ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఢిల్లీ కస్టమర్లు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతే ఇక్కడ బండి అయితే మాకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత మేము ఏ యూట్యూబర్ అయినా సరే కరెక్ట్గా ఉన్న యూట్యూబర్ కారు కంటైనర్ కేసు పంపించడం అయితే జరిగింది. అన్న, ఏ మోడల్ అన్న మీకు చెప్పింది?
అన్న, అది 2018 మోడల్ అన్న.
2018 కారు స్విఫ్ట్ డిజైరు. ఎంత అంట?
అది 3.50 పెట్టాడన్న, ఫేస్బుక్ లో పెట్టాడు.
ఓకే.
2.50కి ఫైనల్ ఇప్పిస్తానని చెప్పేసి అన్నాడు. అక్కడ మనం మీరు ఈ 2700 మీరు కనుక పే చేస్తే నేను అక్కడ ఎన్ఓసి తీసి బండి అక్కడ స్టార్ట్ చేస్తారు. అక్కడ ఏంటంటే అమౌంట్ మా స్టేట్ పే చేసుకుంటారు వాళ్ళకి.
ఓకే
వెహికల్ వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకొని మీరు ఇక్కడ విజయవాడ వచ్చిన తర్వాత మిగతా అమౌంట్ మీరు కట్టి వెహికల్ తీసుకోండి. బండి నచ్చకపోతే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
ఓకే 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 ఓకే. 2700కి 2018 కారు 3,50,000 చెప్పి 2,50,000 ఫైనల్ ఇస్తా అన్నారంట. ఫ్రెండ్స్, ఇది నమ్మకండి. ఢిల్లీలోనే 2018 Swift Dzire type 3 వచ్చేసి దాదాపుగా 4,40,000 నుంచి 4,50,000 ఉంది. అసలుకి తలకిందుల తపస్సు చేసినా కూడా 2,50,000 రూపాయలకి రాదు. వీళ్ళ సిద్ధాంతం ఏంటంటే 2700 కొడతారు, లేకపోతే 3000 కొడతారు మీరు, లేకపోతే ఒక 5000 కొడతారు. రోజు టార్గెట్ ఉంటుంది వీళ్ళకి. ఏది దొంగలకి టార్గెట్ ఉంటుంది. రోజుకు 2000 ఒక 10 మంది కొట్టారనుకోండి, దాదాపుగా ఒక 30-40 వేల రూపాయలు వాళ్ళకి డబ్బులు వచ్చినట్టే. ఇది ఒక రకమైన దందా అనమాట. ఎవరికి కూడా, నాతో సహా ఎవరికి కూడా అడ్వాన్స్గా డబ్బులు అయితే కొట్టకండి అండి. అడ్వాన్స్గా ఎలా కొడతారంటే, ఒక బండి నేను కారు ముందు నిలబడి వీడియో తీసి ఒకవేళ అది నచ్చితే మాత్రం అడ్వాన్స్ కొట్టండి.
కారు మీరు ముందే కారు ఇంకొక కొంతమంది ఏంటంటే 10,000 కొట్టి మీరు కార్లు చూడండి అని కొంతమంది అడ్వాన్సులు కొడుతున్నారు. అట్ట కూడా కొట్టకండి అండి, అడ్వాన్సులు అట్లా కూడా కొట్టకండి. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్లు కానీ కొంతమంది ఏం చేస్తారంటే 10,000 తీసుకుంటారు, 4 రోజులు చూడరు బండి, ఈ 10,000 అయిపోయాయని ఫోన్ చేసి చెప్తారు. అందుకని అడ్వాన్సులు కారు చూడండి అని అడ్వాన్సులు అయితే మీరు కొట్టకండి. కారు ఎవరైనా మేము యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత ఆ కారు మీకు నచ్చితే మాత్రం అప్పుడు అడ్వాన్స్ కొట్టండి. అప్పుడు దాకా కూడా మీరు మాత్రం కార్లు చూడండి, మాకు ఎతికి పెట్టండి అని అడ్వాన్సులు కొట్టకండి. చాలామంది కొన్ని కొన్ని లక్షల డబ్బులు అయితే లాక్కోవడం అయితే జరిగింది కస్టమర్ల దగ్గర. నా చరిత్రలో ఇంతవరకు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నదైతే లేదు, మనమే పోగొట్టుకున్నాం వాస్తవంగా చెప్పాలంటే. అన్న ఏం పేరు అన్నారు మీ పేరు?
నా గోపి అన్న.
గోపి అన్న. ఇట్లాంటివి నమ్మకండి దయచేసి ప్లీజ్.
అదే అదే ఓకే అన్న.
ఎవరైనా కష్టపడితేనే డబ్బులు వచ్చేది.
అది నాకు కొంచెం డౌట్ వచ్చిందని మీకు కాల్ చేశానన్న.
అన్న మీరే అర్థం మీరు డౌట్ ఎట్లా వస్తుంది అన్న? అది పక్కా ఫ్రాడ్ కదా. నువ్వు 2,700 కడితే
అంటే ఆయనకి నేను చెప్తుంటే సరే అన్న మీరే పే చేసి తీసుకురండి, ఇంకొక 500 నేను ఎక్స్ట్రా కల్పిస్తానని చెప్పేసి అన్న. అట్లా కుదరదు అంటుండు. అప్పుడు నా డౌట్ వచ్చింది.
గోపి అన్న అట్లాంటి ఏం నమ్మకండి, ఎవరైనా కష్టపడితే వచ్చేయి డబ్బులు, ఓకేనా?
ఓకే ఓకే అన్న, ఇంకా అంతేనన్నా.
అవి అంత ఫ్రాడు వాడెవడు కానీ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది నా వీడియో. మీరు కూడా ఢిల్లీ కార్లకండి కస్టమర్లు అడ్వాన్స్గా అంటే కార్లు చూడమని 10,000 20,000 అడ్వాన్సులు ఎవరికి కొట్టకండి. నేను ఇంతవరకు నా రికార్డులో ఒకళ్ళ దగ్గర 10,000 తీసుకొని బండి చూస్తానికి ఎప్పుడు తిరగలేదు. ఎప్పుడైనా బండి యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తర్వాత అది ఎవరికైనా కస్టమర్లకు నచ్చిన తర్వాత అడ్వాన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే నేను ఎప్పుడు కూడా ఒకళ్ళని ఒక ఫ్లైట్ టికెట్ అడగలేదు, ఒకళ్ళని ట్రైన్ టికెట్ అడగలేదు, ఇక్కడ ఆటో ఛార్జ్ కూడా ఎప్పుడు కూడా అడగలేదు. నాకు ఒక స్కూటీ ఉంది, దాంట్లో పెట్రోల్ కొట్టించుకొని నేనే ఊరు మొత్తం తిరుగుతూ ఉంటాను, దాదాపుగా తిరిగి బండ్లు ఎతుకుతూ ఉంటానండి. ఎవరికి కూడా మీరు డబ్బులు కొట్టి ఎవరైనా కష్టపడితే వచ్చేది. ఇవాళ కస్టమర్స్ దగ్గర కూడా జనాల దగ్గర కూడా సమాజంలో డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. మీరు డబ్బులు ఎవరెవరికో కొట్టేసి మీరైతే మోసపోకండి దయచేసి ప్లీజ్. ఓకే అన్నయ్య, మీరైతే డబ్బులు కొట్టకండి. 2,50,000కి 2018 కారు అయితే 100కి 200% కూడా రాదు మీకు. 2018 టైప్ 3 వచ్చేసి ఢిల్లీలోనే ఎటు కాదన్నా తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 4 లక్షల రూపాయలన్నా, 4,40,000 మార్కెట్ ఉంది ఇక్కడ. 4,70,000 చెప్తాను, 4.40కి అమ్ముతాను, 4 లక్షలు అయితే తక్కువ లేదు. మీరైతే అట్లా డబ్బులు అయితే ఎవరికి కొట్టకండి, మోసపోకండి. ఒక నమ్మకమైన యూట్యూబర్ కానీ నమ్మకమైన మీ ఇంటి పక్కన లేకపోతే మీరు ఊర్లో ఉన్న వ్యక్తి ఉంటేనే మీరు బండ్లు కొనుక్కోండి. కానీ ఎవరిని పడితే వాళ్ళు ఫేస్బుక్లో ఫోటోలు పెట్టారు, ఫోటో కార్ నెంబర్ ఫొటోస్ అవుపడుతున్నాయా?
నెంబర్ మార్చేసిండు, టీఎల్ అనేది ఒకటే కనిపిస్తుంది.
కార్ నెంబర్ కూడా ఫోటో కూడా అది నెంబర్ కూడా బ్లర్ చేసిందంట. నేను కూడా గ్రూప్ ఉంది నాకు, ఆ గ్రూప్లో బ్లర్ చేసి కొన్ని కార్లు నేను ఫొటోస్ పెడతాను. కాకపోతే ఏంటంటే నేను 5 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్లో ఉన్నా, నా ఆధార్ కార్డు పాన్ కార్డు పెడతా, నా ఇంటి అడ్రస్ చెప్తా, ఆ విషయంలో నో డౌట్. ఎందుకంటే కొన్ని వేలం పాటల్లో బండ్లు డైరెక్ట్గా హోల్సేల్ రేట్లకు ఇప్పిస్తానండి. అంతేగాని ఎప్పుడు కూడా ఒకళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా మనం తీసుకొని తినట్లేదు. ఎవరన్నా తిని ఉంటే, నేను ఎవరి దగ్గర డబ్బులు తిని ఉంటే కింద కామెంట్ పెట్టండి. కొంతమంది ఇక మనల్ని బ్యాట్ చేద్దామని పెట్టేవాళ్ళు ఉంటారులే, కానీ మనం ఏందనేది పైన ఆ భగవంతుడికి తెలుసు. నేను ముస్లింని, అల్లా తాలాకి తెలుసు. నేను హిందూ దేవుణ్ణి గౌరవిస్తాను. ఆ శ్రీరామచంద్రుడికి తెలుసు, అలాగే ఆ యేసు ప్రభుకి కూడా తెలుసు నేనేందనేది, నా మనస్తత్వం ఏందనేది. అన్న, అట్లా డబ్బులు అయితే కొట్టకండి, ఓకేనా? జాగ్రత్త.
ఓకే, ఓకే అన్న.
ఇదంతా ఫ్రాడ్ అన్న.
ఓకే అన్న.
మీరు 2018 కొనుక్కోవాలంటే మాత్రం ఇక్కడ 4 లక్షల నుంచి 4,50,000 రూపాయలు 18 బండి ఉంది. 2,50,000కి ఇస్తాం, లక్షకి ఇస్తాం. నేను ఆర్మీ ఆఫీసర్ని, నా బండి నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నా, తక్కువ అమ్ముతున్నా, ఇటువంటి మాటలు చెప్తా ఉంటారు. ఇట్లాంటివి అయితే నమ్మకండి దయచేసి, డబ్బులు పోగొట్టుకోకండి, ఓకేనా? ఓకేనా, రైట్, thank you, bye అండి. ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి. డబ్బులు అయితే ఎవరు కొట్టకండి అండి, దయచేసి, మీరు ఇబ్బంది పడతారు. ఈయన 2500 అని అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు అన్న 2500 కదా అని. ఇట్లా రోజు ఒక 10 మంది తగిలినా చాలు, ఒక 40,000 రూపాయలు వాడి అకౌంట్లో పోతాయి అనమాట. ఈ 2500కి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయలేరు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు, అదనమాట. జాగ్రత్త అండి, ఇటువంటి వాళ్ళతో అయితే జాగ్రత్త. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc మున్నాని. అందరికీ బాయ్, అందరూ బాగుండాలని. జై హింద్.